అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ 4 వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, వాటి ఉద్దేశాలు, అంతర్గత అంశాలు అన్నీ కూడా ఉన్నది ఉన్నట్టు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనం రోజు ఈ వీడియో చేస్తున్నాం. కొత్త వాళ్ళ కోసం నేను ప్రతిరోజు ఈ పరిచయం అనమాట. పాత వాళ్ళకి అందరికీ తెలుసు, కాకపోతే కొత్త వాళ్ళు ప్రతిరోజు ఒక 5 నుంచి 6 వేల మంది కొత్త వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ కోసం ఈ పరిచయం చేసుకుంటున్నా. సో కంటెంట్ నచ్చిన వాళ్ళు చివరి వరకు చూడండి అండ్ లైక్ షేర్ చేయండి. నిన్న ఐపీఎల్ స్టార్ట్ అయింది. ఐపీఎల్ ఫస్ట్ మ్యాచ్లో ఆర్సీబీ గెలిచింది. ఆర్సీబీ చేజింగ్ బాగానే జరిగింది. విరాట్ కోహ్లీ 59 not out. మొదట కలకత్తా నైట్ రైడర్స్ బ్యాటింగ్ చేసి 174 చేస్తే ఆర్సీబీ చాలా ఈజీగా చేజ్ చేసింది. ఇంకా 3 ఓవర్లు మిగిలి ఉండగానే చేజ్ చేసింది. ఈ ఊపులో వాళ్ళు 200 ఇచ్చినా కొట్టేసేలా కనిపించారు. అయితే నేను చూడలేదు, జస్ట్ ఫాలో అయ్యా, స్కోర్ లైవ్ ఫాలో అయ్యాను, మ్యాచ్ లైవ్లో చూడలేదు. ప్రముఖ హిందీ రచయిత వినోద్ శుక్లాకు జ్ఞాన్పీఠ్ ఛత్తీస్గఢ్ నుంచి పురస్కారం అందుకున్న తొలి రచయిత. ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లాను దేశ అత్యున్నత సాహితీ పురస్కారం జ్ఞాన్పీఠ్ అవార్డు వరించింది. 2024కి సంబంధించి ప్రఖ్యాత రచయిత్రి ప్రతిభ రే నేతృత్వంలో జ్ఞాన్పీఠ్ ఎంపిక కమిటీ శనివారం ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. ఓకే, తర్వాత ఇక అత్యంత కీలకమైనదండి, నేను ఈ వీడియో అయిపోయిన వెంటనే ఒక ఇంపార్టెంట్ వీడియో చేస్తాను. బీజేపీ చేస్తున్న తప్పేమిటి, దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయం ఏమిటి, జనాభా నియంత్రణను పద్ధతిగా జాగ్రత్తగా పాటించినందుకు దక్షిణాది రాష్ట్రాలకు ఎదురవబోతున్న శిక్ష ఏంటి, నష్టం ఏంటి, అదంతా కూడా రాత్రే నేను వీడియో చేయాలనుకున్నా. కానీ ఫస్ట్ టైం నాకు ఆ వీడియోకి 4-5 టేకులు పట్టింది. నేను ఎప్పుడు వీడియో టేకులు తీసుకున్నాను, ప్రిపేర్ అవ్వకుండా చెప్పేస్తా, ప్రిపేర్ అవ్వను, మైండ్లో ఉన్నది యాజ్ it is నేను డెలివర్ చేసేస్తా వర్డ్స్. కానీ రాత్రి ఆ వీడియోకి మాత్రం, ఎందుకంటే అక్కడ ఒక చిన్న లాజికల్ పాయింట్ ఉంది, అది నేను చెప్పడంలో నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా. నేను కన్ఫ్యూజ్ అయ్యేసరికి చూసేవాళ్ళకి అసలు అర్థం కాదు. అందుకని అసలు బీజేపీ చేస్తున్న అన్యాయం ఏమిటి అనేది 2001లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 84వ రాజ్యాంగ సవరణకు విరుద్ధంగా వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. రాత్రే ఆ వీడియో రిలీజ్ చేయాల్సింది, కాకపోతే నేను బాగా కన్ఫ్యూజ్ అయినా, చెప్పడంలో ఎక్స్ప్లెయిన్ చేయడంలో నేనే కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. అందుకే కాసేపు అయ్యాక రిలీజ్ చేస్తా. ఇక సో ఈ డీలిమిటేషన్ అంశం మీద ఈ జరిగిన నిన్న మీటింగ్ జరిగింది. దీనికి 7 రాష్ట్రాల ప్రతినిధులు హాజరయ్యారు. 4 సీఎంలు, వివిధ రాష్ట్రాల ప్రతినిధులు హాజరు. మరో 25 ఏళ్ళు మార్పులొద్దు. 1971 జనాభా ప్రాతిపదికన చేసిన స్థానాలు అలాగే ఉంచాలి. అందరి అభిప్రాయాలు తీసుకున్నాక న్యాయపరమైన విభజనకు సరే. సో ఈ స్టాలిన్ చెన్నైలో తమిళనాడు సీఎం స్టాలిన్ పెట్టిన ఈ మీటింగ్కు రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు, కేటీఆర్ గారు వెళ్ళారు, అండ్ పంజాబ్ సీఎం వెళ్ళారు, డీకే శివకుమార్ వెళ్ళారు. ఇలా ప్రముఖులందరూ వెళ్ళి పాల్గొన్నారనమాట.
సో పార్లమెంటు నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ప్రక్రియలో పారదర్శకత కొరవడింది. రాష్ట్రాలను సంప్రదించకుండా కేంద్రం ముందుకెళ్లడాన్ని ఖండిస్తున్నామని వివిధ రాజకీయ పార్టీల ఉమ్మడి కార్యాచరణ సమితి స్పష్టం చేసింది. ఈ ప్రక్రియ పారదర్శకంగా ఉండాల్సిందేనని డిమాండ్ చేసింది. రాష్ట్రాల్లోని రాజకీయ పార్టీలతో, ప్రభుత్వాలతో, ప్రముఖులతో కూలంకషంగా చర్చించాక కేంద్రం నిర్ణయాలు తీసుకోవాలని తీర్మానించింది. జనాభా ఆధారంగా పార్లమెంటరీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణను నిరసిస్తూ న్యాయపరమైన పునర్విభజన నినాదంతో శనివారం చెన్నై కేంద్రంగా డిఎంకే ఆధ్వర్యంలో తొలి ఉమ్మడి కార్యాచరణ సమితి సమావేశం జరిగింది. సో ఈ సమావేశానికి నిజానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు వెళ్ళాల, ఎక్కువ నష్టపోయేది ఆంధ్రప్రదేశ్. కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు వెళ్ళాల, ఎందుకంటే మన నాయకులు అలాంటి వాళ్ళు. అసలు దేశంలో ఎక్కువ కేసులున్న నాయకులు మనోళ్ళే, దేశంలో ఎక్కువ డబ్బులున్న నాయకులు మనోళ్ళే, దేశంలో ఎక్కువ లాబింగ్లు పైరువీలు చేస్తున్న నాయకులు మనోళ్ళే, దేశంలో ఎక్కువ ఇదిగో ఇటువంటి దరిద్రగొట్టు రాజకీయం చేసేది మనోళ్ళే. యాక్చువల్లీ దీనికి వెళ్ళొచ్చు. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతున్నా ఏ ఒక్కరూ వెళ్ళే సాహసం చేయలే. పోనీ ఓకే, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వెళ్ళలేరు, ఎందుకంటే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, ఇది ఎన్డీఏకు వ్యతిరేకంగా జరుగుతున్న మీటింగ్ కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళొచ్చుగా. ఆయన వెళ్ళకుండా ఆయన ఏం చేశాడు, ఆయన మళ్ళీ జనం ఏమనుకుంటారో వెళ్ళట్లేదని ఇదిగో లెటర్ రాసి పడేశాడు. ప్రధానమంత్రి మోదీ గారికి ఒక లెటర్ రాసేసాడు. ఈయన పెద్ద విఐపి, మరి ఈయన రాస్తే లెటర్ రాస్తే నరేంద్ర మోదీ గారు సాల్వ్ చేస్తారు. ఏదో మీడియాని సంతృప్తిపరచడానికి, వీళ్ళ పార్టీ వాళ్ళని సంతృప్తిపరచడానికి, ప్రజల ముందు కాస్త షో చేయడానికి ఒక లెటర్ రాశారు. ఈ లెటర్కి ఏం విలువ ఉంటుంది? ఇక్కడికి వెళ్ళొచ్చుగా. ఇక్కడ ఆల్రెడీ 7 రాష్ట్రాల ప్రతినిధులు ఉన్నారు. మన రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్తే కొంత ప్రాధాన్యత ఉండేదిగా. వీళ్ళ ఆప్తమిత్రుడు కేటీఆర్ వెళ్ళాడుగా. కేటీఆర్ పక్కన కుర్చీ కూడా ఖాళీ చేసి ఉంచుతాడుగా, పాపం తుడిచేసి రెడీ చేసి ఉంటాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, కొంచెం నీట్గా కూర్చోవాలి అని. లేదు, 1971 జనాభా లెక్కలే ప్రాతిపదిక కావాలి. పునర్విభజనపై ప్రధాని మోదీకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్ లేఖ. అలాగైతేనే అన్ని రాష్ట్రాలకు లోక్సభలో సమాన ప్రాతినిధ్యం. ప్రస్తుత జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ చేపడితే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం. జనాభా నియంత్రణ నిజాయితీగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలకు ఈ ప్రక్రియ శిక్ష కాకూడదు. దామాషా ప్రకారం అన్ని రాష్ట్రాల్లో సీట్ల పెరుగుదల అంశాన్ని దృష్టిలో పెట్టుకుని డీలిమిటేషన్. ఈ మేరకు కసరత్తు చేస్తామని హోంమంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. ఆ హామీ అమలు చేయాలంటే రాజ్యాంగంలోని 81(2)(a) అధికారాన్ని సవరిస్తూ రాజ్యాంగ సవరణ చేయాలి. దీనివల్ల సీట్లలో ఆయా రాష్ట్రాల వాటాలు అలాగే ఉంటాయి. లోక్సభలో ఆయా రాష్ట్రాల ప్రాతినిధ్యం తగ్గుతుందన్న అంశం ఉత్పన్నం కాదు. కొన్ని రాష్ట్రాల ప్రాతినిధ్యం ఆయా రాష్ట్రాల ప్రజల మనోభావాలను డీలిమిటేషన్ ప్రభావితం చేసే అవకాశం. ఇలా అయితే ఆయన రాసిన లేఖలో వ్యాలిడ్ పాయింట్లు ఉన్నాయి. ఈ పాయింట్ లేదో ఆ మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్ కాస్త బలోపేతం అయ్యేది, ఆ మీటింగ్కి ఇంకాస్త బలం చేకూరేది అంటాను నేను. వెళ్ళాల్సింది. 25 ఏళ్ల దాకా పునర్విభజన వద్దు, అప్పటిదాకా లోక్సభ స్థానాల సంఖ్య యథాతథంగా ఉంచాలి. కేంద్రానికి దక్షిణాది రాష్ట్రాల జేఏసీ డిమాండ్ ఏకగ్రీవ తీర్మానం అది రాశారనమాట.
సో ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా దీనిపై రెండో పేజీలో వేసినట్టున్నారండి. సో ఈనాడులో అయితే బ్యానర్లో వేశారు మొత్తానికి స్టాలిన్ గారి మీటింగు. ఇక విడదల రజనీ గారు, మాజీ మంత్రి విడదల రజనీ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ జిల్లా ఎస్పీతో కలిపి స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి 2,20,00,000 అక్రమంగా వసూలు చేశారని ఆమె మీద అభియోగాలు నమోదై ఎఫ్ఐఆర్ నమోదైంది. జగన్ హయాంలో పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని విజిలెన్స్ తనిఖీల ముసుగులో బెదిరించి 2,20,00,000 అక్రమంగా వసూలు చేశారనే అభియోగంపై వైకాపా నాయకురాలు మాజీ మంత్రి విడదల రజని అప్పటి గుంటూరు ఆర్వీఈఓ ఐపీఎస్ అధికారి పల్లె జాషువాతో పాటు మరికొందరిపై ఏసీబీ కేసు నమోదు చేసింది. లంచం తీసుకోవడం, అనుచిత లబ్ధి కలిగించడం, నేరపూరిత కుట్ర, బెదిరింపు తదితర అభియోగాలపై అవినీతి నిరోధక చట్టంలోని 7, 7A, ఐపీసీలోని 384, 120B సెక్షన్లు వర్తింపజేస్తూ కేసు పెట్టింది. A1గా విడదల రజని, A2గా ఐపీఎస్ అధికారి పల్లె జాషువా, A3గా విడదల రజని మరిది విడదల గోపి, ఇట్లా ఆమె పిఏ ఇలా వీళ్ళందరూ ఉన్నారనమాట. సో ఇది జరిగిన విషయం. సో దీన్ని ఆంధ్రజ్యోతిలో ఇంకాస్త హైలైట్ చేశారండి. విడదల రజనీపై ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసిన ఏసీబీ ఐపీఎస్ జాషువాపై కూడా నిందితులుగా మరిది గోపి, పిఏ రామకృష్ణ. జగన్ హయాంలో మైనింగ్ వ్యాపారాన్ని బెదిరించి 2,20,000. యాక్చువల్లీ ఇది ఎప్పటి నుంచి మనం చెప్పుకుంటుందే, కాకపోతే ఇప్పుడు ఎఫ్ఐఆర్ వరకు వెళ్ళింది కాబట్టి అరెస్టులు కూడా ఉంటాయి, విచారణలో అరెస్టులు అన్నీ ఉంటాయి. రెడీ అయిపోవచ్చు, మానసికంగా ప్రిపేర్ అయిపోవచ్చు అరెస్ట్ అవ్వడానికి. ఇందులో కక్ష సాధింపు అనడానికి ఏమీ లేదు. అధికారంలో ఉన్నప్పుడు మీరు బెదిరించి డబ్బులు తీసుకున్నారు, మీరు అధికారం కోల్పోయాక ఆయన గేమ్ ఆయన మొదలుపెట్టాడు. అందుకే అధికారం ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెక్కకూడదు. వైసీపీ వాళ్ళు ఒక పాఠం చెప్పారు, పోతా పోతా రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర రాజకీయానికి ఒక పాఠం చెప్తున్నారు వాళ్ళు. అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు ఎత్తకూడదు, అధికారంలో ఉన్నప్పుడు మదం ప్రదర్శించకూడదు, అధికారం దిగిపోయాక మొత్తం దిగిపోద్ది, మొత్తం కరిగిపోద్ది అనే పాఠం వైసీపీ వాళ్ళు చెప్తున్నారనమాట రాష్ట్ర రాజకీయానికి, దేశ రాజకీయానికి. నీటి నిల్వతో బంగారు భవితకు బంగారు బాట. 1.55 లక్షల పంట కుంటలతో 1 TMC నీళ్లు అందుబాటులోకి. నాకు కూడా పని లేకపోతే ఉపాధి కూలీగా వెళ్తా. ఇది మరీ అతిశయోక్తి. ఆయనకు పని లేకపోతే ఉపాధి కూలీగా వెళ్తాడంట. ఆయనకు పని లేకపోతే హరహర వీరమల్లు ఆ సినిమా షూటింగ్ పూర్తి చేయాలి, ఓజీ సినిమా షూటింగ్ పూర్తి చేయాలి. ఆయన అక్కడ డేట్లు ఇవ్వక ప్రొడ్యూసర్లు పాపం డబ్బుల మీద డబ్బులు పెట్టి ఆ సినిమాలు ఎంత లేట్ అయితే అంత బడ్జెట్ ఎక్కువైపోద్దండి. సినిమాలకి ఎంత లేట్ అయితే అంత బడ్జెట్ ఎక్కువైపోద్ది. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా ఉంది, నిజానికి ఆ సినిమా 150 కోట్ల సినిమా, మ్యాక్సిమం బడ్జెట్ అంతే పెట్టాలి. కానీ అది లేట్ అయిన కారణంగా, మరి అది ఎందుకు లేట్ అయిందో, శంకర్ వలన లేట్ అయింది. శంకర్ ఏమో ఇండియన్ 2 షూటింగ్లో ఉండి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడంతో ఈ సినిమాకి ఆయన టైం పెట్టలేక గేమ్ చేంజర్ లేట్ అవ్వడం వల్ల బడ్జెట్ పెరిగిపోయింది. బడ్జెట్ పెరగడం వల్ల ఆ సినిమాకి ఎక్కువ నష్టాలు వచ్చాయి. అలాగే పెద్ద పెద్ద సినిమాలకి ఇన్ టైంలో పూర్తి చేయాలి. ఇప్పుడు హరహర వీరమల్లు ఎప్పుడుది సినిమా, ఓజీ ఎప్పుడుది సినిమా, అవన్నీ ఆగిపోయినాయి. సో ఈయనకు టైం ఉంటే అటు వెళ్ళాలి. ఉపాధి కూలీగా వెళ్తాననేది అతిశయోక్తి. వాళ్ళు ఎవరు ఉపాధి కూలీ పనులు చేయలేరు ఏసీ రూముల్లో ఉన్న వాళ్ళు. అఫ్కోర్స్ ఆయన ఏదో పొలిటికల్గా తన ఒక నమ్మకం కోసం అలా చెప్పు ఉండొచ్చు, కానీ ఉపాధి హామీ పనులు చేయడం అంటే ఆషామాషి విషయం కాదు. ఎండలోకి వెళ్ళి పైనుంచి ఎండ తగులుతూ ఉంటుంది, కింద పలుగు పార పట్టుకొని కాలువ తవ్వడం అంటే మామూలు విషయమా? కాకపోతే చెప్పారు, వాళ్ళలో స్ఫూర్తి నింపడానికి ఆ మాట చెప్పారు. త్వరలో అన్ని జిల్లాల్లో పర్యటిస్తా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఏదో వెళ్ళామా ఫోటోలు బోజులు ఇచ్చామనేటట్టు ఉండాలి ఎవరైనా సరే. చీపురు పట్టుకొని ఓడవడం, మొన్న చంద్రబాబు గారు చీపురు పట్టుకొని ఊడిచారు. ఏదో వాళ్ళకి స్ఫూర్తి నింపడానికి అలా కాసేపు పట్టుకుంటారు అంతే తప్ప నేను ఖాళీగా ఉంటే నేను చెత్త ఊడుస్తానని అని అనలేదు, అనకూడదు కూడా. నీటి నిల్వతో భవిష్యత్తుకు బంగారు బాటలు పడతాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1.55 లక్షల పంట కుంటల ద్వారా 1 TMC నీటిని నిల్వ చేసుకోవచ్చని చెప్పారు. ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం పూడిచెర్ల గ్రామంలో పంట కుంట నిర్మాణ పనులకు శనివారం ఆయన భూమి పూజ చేశారు. ఇది మంచిదండి. పంట కుంటల నిర్మాణం కానీ ఇంకుడు గుంతల నిర్మాణం కానీ చాలా మంచిది. పంటలతో ఒక 2 ఎకరాల భూమి ఉన్నప్పుడు ఆ చివర ఒక కార్నర్లో అట్లీస్ట్ 1 సెంటు భూమిలో అయినా సరే పంట కుంట తవ్వుకొని దానిలో నీటి నిల్వ చేసుకుంటే మంచిది. గ్రౌండ్ వాటర్ పెరుగుద్ది, ప్లస్ నీళ్ళు కూడా అవసరానికి ఉపయోగపడతాయి. మన ఇళ్లలో కూడా వేస్ట్ వాటర్ అంతా ఉండడానికి ఇంకుడు గుంతల నిర్మాణం చాలా మంచిది అన్నమాట. అది నిన్న పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడిన అంశాలను ఆంధ్రజ్యోతిలో కూడా హైలైట్ చేశారు. చంద్రబాబు అనుభవమే నాకు ప్రేరణ, ఆ స్ఫూర్తితోనే గ్రామ సభల ప్రపంచ రికార్డు, ప్రజల ఆర్థిక స్థిరత్వం మా ప్రభుత్వ లక్ష్యం, ఉపాధితో అన్నదాతల జీవితాల్లో వెలుగులు, కర్నూలు జిల్లాలో నీటి కుంటల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్. ఇక కేంద్రం నుంచి రావాల్సిన నిధులన్నీ రాబట్టండి, ఆర్థిక శాఖపై సమీక్షలో సీఎం చంద్రబాబు ఆదేశాలు. కేంద్రంలోని ఆయా శాఖల నుంచి రావాల్సిన నిధులన్నింటినీ రాబట్టాలి. అందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అవసరమైన చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రాయోజిత పథకాలకు సంబంధించిన సమగ్ర సమాచారం అందించి సకాలంలో, సకాలం ఏముంది, ఈ సంవత్సరం ఇంకొక 8 రోజులు ఉంది. ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్లోగా మనకు రావాల్సిన నిధులన్నీ రాబెట్టుకుంటే వస్తాయి, లేదంటే పోతాయి. ఈ 8 రోజుల్లో మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ఇదిగో మాకు ఈ స్కీమ్లో ఇంత రావాలి, ఈ స్కీమ్లో ఇంత రావాలని చెప్పి వాళ్ళని ఏదో లెక్కలు చెప్పి రాబెట్టుకోవాలి నిధులు. అది తర్వాత బలభద్రపురానికి వైద్య బృందాలు 31 బృందాలతో ఇంటింటా వివరాల సేకరణ. రంగరాయ వైద్య కళాశాల నుంచి నిపుణులు రాక రేపు గ్రామంలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు. ఈనాడు ఈటీవీ కథనాలతో కదిలిన యంత్రాంగం. క్యాన్సర్ మహమ్మారి విజృంభిస్తున్న తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామాన్ని వైద్య బృందాలు శనివారం జల్లెడ పట్టాయంట. వైద్య బృందాలు వచ్చి నిన్న ఈనాడులో ఒక వార్త రాశారు కదా, సో దానికి స్పందనగా వైద్య బృందాలు వెళ్ళాయి, మంచి విషయం. తర్వాత పురుగు మందుల తయారీ కర్మాగారం కారణం కావచ్చు. కాస్టిక్ సోడా, క్లోరిన్ ఆధారిత ఉత్పత్తుల తయారీలో వాడే రసాయనాల్లో క్యాన్సర్ కారకాలు. ప్రజల కోసం శాస్త్రవేత్తల బృందం ప్రతినిధి కె బాబురావు. పురుగు మందుల తయారీ కర్మాగారం కారణం కావచ్చు ఇక్కడ క్యాన్సర్కి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇక నీటి నిల్వతో భవితకు బంగారు బాట ఓకే. మే నుంచి 93,000 మంది కొత్తగా పింఛన్లు, మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడి. ఓకే.
తనకల్లులో వడగళ్ల వర్షం, ఈదురుగాలులకు నేలవాలిన పంటలు, నేడు ఉరుములు పిడుగులతో పలుచోట్ల వానలు. విద్యా సంస్థల్లో కిషోరి వికాసం కార్యక్రమం. విద్య, ఆరోగ్యం, పోషకాహారం, మానవ అక్రమ రవాణా, ఆత్మరక్షణ, జీవనోపాధి అంశాలు, బాల్య వివాహాల నిర్మూలన తదితర అంశాలపై కిషోరి వికాసం కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇంతకుముందు నుంచి ఎప్పటి నుంచో ఉండేది కిషోర బాలికలని, కిషోర్ వికాసం అని, దాన్ని మళ్ళీ ప్రారంభిస్తున్నారు. రుయా పరికరాలకు 5.25 కోట్ల వితరణ. ప్రాతినిధ్యం తగ్గితే నిధుల కోసం పోరాడాల్సిన పరిస్థితి వస్తుంది, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్. నిధుల కోసం కాదు, అసలు పట్టించుకోరు. ప్రాతినిధ్యం తగ్గితే అసలు పట్టించుకోరు, మనకు విలువ ఉండదు. ఇంకప్పుడు మనం సెపరేట్ దేశం కోసం పోరాడాలి. ఫార్మా రంగంలో యువతకు నైపుణ్య శిక్షణ. సండే కదా ఈరోజు, పెద్దగా ఏం వేసినట్లేరు. సర్లే సాక్షికి వెళ్దాం, సాక్షికి వెళ్ళి అవన్నీ చూసుకొని మళ్ళీ ఈనాడుకు వద్దాం. ఇక ఇది అయిపోయింది కదా. తర్వాత ఒక్కరోజే 1000 గోల్డ్ కార్డులు, 500 కోట్ల డాలర్లు సంపాదించగలిగాం. వీటిని కొనుగోలు చేయగలిగేవారు ప్రపంచవ్యాప్తంగా 3.7 కోట్ల మంది ఉన్నారు, అమెరికా వాణిజ్య మంత్రి ప్రకటన. ఒక్కొక్క గోల్డ్ కార్డు విలువ ఇండియన్ రూపీస్లో 43 కోట్ల 50 లక్షలు, అంటే 43.5 కోట్లు. సో అంత వెచ్చించి నిన్న ఒక్కరోజే 1000 మంది కొన్నారంటే మామూలు విషయం కాదు. తర్వాత చెప్పింది చేయాల్సిందే. ఉన్నతాధికారులపై కూటమి ఎమ్మెల్యేలు దౌర్జన్యం, అడ్డు చెప్పారా మీ సంగతి తేలుస్తామని బెదిరింపులు. అసెంబ్లీ ప్రాంగణంలో విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే రభస. రెవెన్యూ ప్రత్యేక ఆల్రెడీ ఆంధ్రజ్యోతిలో వచ్చిన పాత చింతకాయ పచ్చడిని రుద్ది రుద్ది సాక్షిలో రాశారు. వీళ్ళకి రాయడం చేత కావట్లేదు. సాక్షిలో సరిగ్గా గ్రౌండ్ జర్నలిజం, రియల్ జర్నలిజం చేయలేకపోతున్నారు వీళ్ళు. రిపోర్టర్లు అందరూ కూడా మరి ఏం రాస్తున్నారో ఏం ఆలోచిస్తున్నారో కానీ ఆల్రెడీ ఆంధ్రజ్యోతిలో రాసిన తర్వాత సాక్షిలో రాయడం ఏంటి? ముందే సాక్షిలో రాస్తే వీళ్ళ పాఠకులకి దగ్గరయ్యేది, చేరువయ్యేది. ఇలా నోరు పారేసుకోవడంతో ఐఏఎస్ అధికారుల ఆందోళన. ఇటీవల ఎక్సైజ్ కమిషనర్ ఛాంబర్లో నరసరావుపేట ఎమ్మెల్యే వీరంగం. అసలు వీళ్ళు రాయాల్సింది ఇది కాదు, బహుశా వీళ్ళకి తెలుసో లేదో. ఎమ్మెల్యేలు పోలీసులను అడ్డం పెట్టుకొని వికృతమైన క్రీడ ఆడుతున్నారు. గ్రౌండ్ లెవెల్లో చాలామంది ఎమ్మెల్యేలు పోలీసులను అడ్డం పెట్టుకొని ఆడుతున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే పోలీసులను అడ్డం పెట్టుకొని తుక్కు వ్యాపారం నుంచి 50 లక్షలు వసూలు చేయాలని చూశాడు, పోలీసులను అడ్డం పెట్టుకొని. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక ఎమ్మెల్యే పోలీసులను అడ్డం పెట్టుకుని రామాయపట్నం పోర్టు వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి బెదిరించగలిగాడు, టిప్పర్లు ఆపేసి. చాలామంది పోలీసులను అడ్డం పెట్టుకునే వాళ్ళ రాజకీయ అవినీతి వ్యవహారాలు నడిపిస్తున్నారు. వలన పోలీసు వ్యవస్థ చెడిపోతుంది, రాజకీయ వ్యవస్థ చెడిపోతుంది. అది వీళ్ళకి తెలియట్లే. అది రాయాలి. అలా గ్రౌండ్లో వాస్తవాలు ఏంటనేది రాయాలి. అప్పుడు ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఇక పోసాని కృష్ణమురళి నిన్న విడుదలయ్యారండి. 24 రోజుల పాటు శ్రీకృష్ణ జన్మస్థానంలో మొత్తం ఊసలన్నీ లెక్కబెట్టిన తర్వాత అమ్మయ్య నేను తప్పు తెలుసుకున్నా, ఇంకోసారి ఇలా మాట్లాడకూడదు అని తనకు తాను రియలైజ్ అయిన తర్వాత చివరికి నిన్న రిలీజ్ అయ్యారు.
మద్యం షాపులపై బార్ ఓనర్స్ వార్. నర్సరావుపేటలో రోడ్డెక్కిన బార్ల యజమానులు. వైన్స్లో అనధికార పర్మిట్ రూముల ఏర్పాటుపై ఆగ్రహం. బార్లకు తాళం వేసి ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆందోళన. కూటమి నేతలకు లబ్ధి కోసం తమను ముంచారని మండిపాటు. 2 రోజుల్లో సమస్య పరిష్కరిస్తామన్న అధికారులు. చాలా చోట్ల ఉన్నాయిగా వైన్ షాపుల్లో పర్మిట్ రూములు అనధికారికంగా చాలా చోట్ల పెట్టేస్తున్నారు, ఎక్కడ లేవు. ఒక మందు ఊబకాయం, షుగర్ అవుట్. ఏకకాలంలో రెండింటిని నియంత్రించే మౌంజారో ఇంజెక్షన్ మన దేశంలో అందుబాటులోకి. అమెరికా ఫార్మా దిగ్గజం ఎలీ లిల్లీ అభివృద్ధి చేసిన ఔషధం. నెలకు సగటు ఖర్చు 17,500. అమెరికాలో అమ్మే ధరలో ఐదో వంతుకే ఇక్కడ విడుదల. ఊబకాయం నియంత్రణ కోసం మరికొన్ని ఔషధాలు కూడా అందుబాటులో. తప్పనిసరిగా వైద్యుల పర్యవేక్షణలోనే వాడాలంటున్న నిపుణులు. ఎన్ని ఔషధాలు వాడినా జీవనశైలి మార్పులతో మంచి ఫలితం ఉంటుందని స్పష్టీకరణ. సో ఊబకాయం ప్లస్ షుగర్ రెండు కూడా ఒకే ఇంజెక్షన్తో తగ్గేది ఒకటి వచ్చిందంట, ఇంజెక్షన్ వచ్చిందంటండి. అయితే దాన్ని అంత విచ్చలవిడిగా వాడకూడదు అని కూడా చెప్తున్నారు. ప్రతి నెల ఒక ఇంజెక్షన్ చేసుకోవాలి, దానికి 17,500 ఖర్చు అవుద్ది అనేది వీళ్ళ లెక్క. దేవుళ్లను రాజకీయాలకు వాడుకునే నీచత్వం వారిద్దరిది. అవును, దేవుళ్ళను రాజకీయానికి ఎవరు వాడుకున్నారో విజయసాయిరెడ్డి గారికి బాగా తెలుసు. పింక్ డైమండ్ ట్వీట్ చేసింది ఆయనే కాబట్టి 2018లో. పింక్ డైమండ్ సృష్టికర్తలు మీరు, మీకంటే దేవుళ్ళను రాజకీయంగా ఎవరు వాడుకుంటారు మాస్టర్? నర్సింగ్ ప్రవేశాలు జూన్లో ప్రత్యేక పరీక్ష. మూఢనమ్మకంతో గిరిజనుని దారుణ. మూఢనమ్మకాలకు ఓ అమాయక గిరిజనుడు బలయ్యాడు. చేతబడి చేస్తున్నాడన్న నెపంతో రాళ్లతో కొట్టి చంపేసి ఆపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. ఈ దారుణ ఘటన అల్లూరి జిల్లా అరకులోయ మండలం డుంబ్రిగూడలో జరిగిందంట. హీత్రోలో సేవల పునరుద్ధరణ. అగ్ని ప్రమాదం కారణంగా 18 గంటల పాటు మూతపడిన లండన్లోని హీత్రో ఎయిర్పోర్ట్లో విమానాలు రాకపోకలు మొదలయ్యాయి. ఓకే, 5.32 లక్షల మందికి హోదా రద్దు. క్యూబా, హైతీ, నికరాగ్వా, వెనిజులా దేశాలకు చెందిన 5.32 లక్షల మందికి చట్టపరమైన రక్షణను అమెరికా రద్దు చేయనుంది. జస్టిస్ వర్మపై విచారణ committee. Delhi high court judge justice Yashwant Varma నివాసంలో భారీగా నగదు దొరికిన ఘటనపై సీజేఐ త్రిసభ్య కమిటీని నియమించారు. భవిష్యత్తు కోసం నీటిని కాపాడాలి. సాక్షి సెకండ్ పేజీకి వెళ్దాం, ఎందుకంటే మన గుండె చప్పుడు కదా ఎంతైనా. ఒక లేఖ రాస్తేనే ఇంత ఇన్నిన్ని వార్తలు ఏంటండి బాబు, ఇన్నిన్ని పేజీలు. ఆ లేఖ అలాగే ప్రచురించేయచ్చుగా, ఎందుకు ఇంకా తెలుగులో రాయడం? 25 ఏళ్ళ దాకా పునర్విభజన వద్దు. ఒక ఎమ్మెల్యే ఒక లేఖ రాస్తే ఒక పేపర్లో 2 పేజీలు. ఎరువులు లేవు, అంతా సమస్యలు దొరవే. ప్రభుత్వ ఐవీఆర్ఎస్ సర్వేలో తేల్చి చెప్పిన రైతులు. ఎరువుల సరఫరాపై ఐవీఆర్ఎస్ సర్వేలో ఎరువులు లేవు అని చెప్పిన రైతులు.
ఒక్క మందు ఊబకాయం షుగర్ అవుట్. ఓకే, ఇవన్నీ సాక్షి. ఆంధ్రజ్యోతికి వెళ్తే ఆంధ్రజ్యోతిలో ఎక్కువ యాడ్లు వచ్చాయి. What is this justice? డబ్బులండి, డబ్బులు. మీకైనా డబ్బులే, వాళ్ళకైనా డబ్బులే, ఎవరికైనా డబ్బులే కదా. What is this justice? ఇది ఏదో ఇక్కడ దేశంలో ఏంటంటే ఏ వ్యవస్థగా వ్యవస్థ చెడిపోయింది. ఇప్పుడు న్యాయ వ్యవస్థ అందరినీ హద్దుల్లో పెట్టి అందరినీ సమన్వయం చేసి అందరినీ జాగ్రత్తగా ఏది ఏమంటారు దాన్ని, పెద్దన్న పాత్ర న్యాయ వ్యవస్థది. ఆ రెండు వ్యవస్థల్లో అవినీతి జరిగినా వాళ్ళే కట్టడి చేయాలి, ఆ రెండు వ్యవస్థలో సమన్వయం లోపించినా వాళ్ళే కట్టడి చేయాలి, ఆ రెండు వ్యవస్థలు గాడి తప్పినా వాళ్ళే కట్టడి చేయాలి న్యాయ వ్యవస్థ. అటువంటిది వాళ్ళే అవినీతి చేస్తే, వాళ్ళే సమన్వయం లోపిస్తే, వాళ్ళలోనే కుంభకోణాలు జరిగితే, వాళ్ళలోనే లంచాలు తీసుకుంటే, ఈ మూడు వ్యవస్థలను ప్రశ్నించడానికి మీడియా ఉంది. దురదృష్టవశాత్తు మీడియా కంటే చెత్త వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదు. మీడియానే మొత్తం అందరి మీద ఎవరి మీదైనా వార్తలు రాసేయగలరు మీడియాలో. అటువంటి మీడియానే చెడిపోయింది ఇప్పుడు. మీడియాలో ఇప్పుడు కులాలు వచ్చేసాయి, కులాల కుంపట్లు, రాజకీయ కుంపట్లు అన్నీ వచ్చేసాయి. ఎవరికి వాళ్ళు సొంత మీడియాలు, సొంత ఛానళ్ళు అవి ఇవి ఎక్కువైపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అనమాట. కాబట్టి ఏది సరిగ్గా లేదు. So what is this justice అని ఏబిఎన్ ఆర్కే గారు రాశారు. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు బయటపడ్డాయన్న వార్త న్యాయ వ్యవస్థను ఉలికిపాటుకు గురిచేసింది. మిగతా వ్యవస్థల వల్లే న్యాయ వ్యవస్థలోనూ అవినీతి చోటు చేసుకుంటోందన్న విమర్శలు ఇటీవల ఎక్కువగా వినిపిస్తున్నాయి. దేశంలో బలమైన నాయకత్వం ఉన్నప్పుడల్లా న్యాయ వ్యవస్థ సాగిలపడిన సందర్భాలు ఉన్నాయి. అదే సమయంలో పాలకులు ఎంత శక్తివంతులుగా ఉన్నప్పటికీ న్యాయ వ్యవస్థ ఔన్నత్యాన్ని కాపాడిన న్యాయమూర్తులను కూడా చూసాం. నిఖార్సైన న్యాయమూర్తులు ఎందరో ఉన్నారు. తులసివనంలో గంజాయి మొక్కల్లో అక్కడక్కడ కొంతమంది దారి తప్పుతారు. కాకపోతే ఇటీవల గంజాయి మొక్కలు ఎక్కువ అవుతున్నాయన్న భావన ఏర్పడడం ఆందోళన కలిగిస్తోంది. ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఈగల టీము పంపించేయండి గంజాయి మొక్కలు తగ్గించడానికి. కొవ్వూరులో కంఠకులు. కొవ్వూరు నియోజకవర్గంలో ఇసుక అవినీతి బీభత్సంగా జరుగుతుంది. రోజుకి ఈజీగా 15 లక్షల పైగానే వసూలు చేస్తున్నారంటండి కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో ఇసుక అవినీతి. కొవ్వూరు అంతే, నిడదవోలు కూడా అంతే. నిడదవోలులో కూడా బీభత్సంగా ఇసుక అవినీతి జరుగుతుంది. పోలవరం కూడా అంతే. ఇక లెవెలింగ్ తనిఖీల్లో తత్సారం. 3 నెలల్లో 40% మాత్రమే పూర్తి. కేవలం 2.43% పనులకే నివేదికలు. మార్గదర్శకాలకు ఉపాధి క్వాలిటీ సిబ్బంది తిలోదకాలు. కొడుకుని గొంతు కోసి చంపిన కిరాతక తండ్రి. భార్యతో తరచూ గొడవలే కారణం. మహారాష్ట్రలోని పూణేల ఘటన. నిందితుడు ఏపీలోని విశాఖవాసి. ఓకే, సండే కదా ఈరోజు, పెద్ద ఇంట్రెస్టింగ్ ఏం లేవు. ఉపాధి హామీ బకాయిలు 2 రోజుల్లో జమ, ఉపాధి హామీ పనులతో అన్నదాతల కళ్ళల్లో వెలుగులు చూస్తున్నాం అని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత డీలిమిటేషన్, 25 ఏళ్ళు వద్దు, 25 ఏళ్ళ పాటు డీలిమిటేషన్, ఇది అంశాన్ని కూడా బాగానే ఇచ్చారు. తర్వాత స్వర్ణాంధ్ర విజన్కు కమిటీలు అంటండి, వార్డు నుంచి రాష్ట్ర స్థాయి వరకు పర్యవేక్షణ, నియోజకవర్గ ప్రణాళికలు, ప్రత్యేక అధికారులు, ఇన్ఛార్జ్ మంత్రులకు సమన్వయంతో డాక్యుమెంట్లు, 5 ఏళ్ల పాలసీలు, ఆపై 30 ఏళ్ల ముందు చూపు, వచ్చే వారం కలెక్టర్ల సదస్సులో విధాన రూపకల్పన. బాగానే ఉంది. స్వర్ణాంధ్ర విజన్ కోసం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు వేయాలని సీఎం గారు యోచిస్తున్నారంట. ఆంధ్రజ్యోతిలో ఎక్స్క్లూజివ్గా, ఆంధ్రప్రభలో ఎక్స్క్లూజివ్గా రాశారు. పోలీస్ కొత్త బాస్ ఎవరు? డీజీపీ ఎంపికపై కసరత్తు, 5 సీనియర్ల పేర్లతో కేంద్రానికి నివేదిక. హరీష్ కుమార్ గుప్తా గారు ఆగస్టుతో తన పదవీ విరమణ చేయబోతున్నారు కాబట్టి కొత్త వాళ్ళు ఎవరనేది ఒక ఆఫ్ బీట్ రాశారు. విశాఖలో వైసీపీకి షాకు, గ్రేటర్ మేయర్పై అవిశ్వాసం. ఓకే. బెట్టింగ్ యాప్స్, బెజవాడ బుకీలు తెలంగాణలో తీగలాగితే ఏపీలో కదులుతున్న డొంక, ఆ సెలబ్రిటీలతో బెజవాడ బుకీలకు లింక్, భాగ్యనగరం పోలీస్ డైరీలో బడా పేర్లు. మరోవైపు ఐపీఎల్ బెట్టింగ్లు పరుగు, దృష్టి సారించిన రాష్ట్ర పోలీస్ శాఖ ముందస్తు హెచ్చరికలు. ఐపీఎల్ బెట్టింగ్ని ఎవరు ఆపలేరండి, అదంతా ఆన్లైన్లో సైలెంట్గా ఎక్కడికక్కడ జరిగిపోద్ది. వలసదారులపై ట్రంప్ కొరడ, 5,30,000 మందికి షాకు. తర్వాత గేమింగ్ సైట్లపై ఉక్కుపాదం, 357 వెబ్సైట్ల నిషేధం, 2,400 బ్యాంక్ అకౌంట్లు సీజ్. మంచి పని చేశారు. పనిచేసే అధికారి యంత్రాంగం ఉన్నప్పుడే అది అభివృద్ధి సాధ్యం. ఐఏఎస్ అధికారులను అభినందించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఎట్టకేలకు ఇంటికి పోసాని. సరే, తర్వాత జాతీయ స్థాయి అంశాలు ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఖాళీ నోట్ల కట్టల ప్రస్తావన, జస్టిస్ యశ్వంత్ వర్మపై ఢిల్లీ సీజే సమర్పించిన నివేదికలో వివరాలు. నగదు ఆరోపణల్లో వాస్తవం లేదు జస్టిస్ యశ్వంత్ వర్మ. అగ్ని ప్రమాదం సందర్భంగా ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు దొరకాయన్న ఆరోపణలపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డికే ఉపాధ్యాయ శనివారం 25 పేజీల నివేదికను సుప్రీంకోర్టు సీజే జస్టిస్ సంజీవ్ ఖన్నాకు సమర్పించారు. అందులో జస్టిస్ యశ్వంత్ వర్మ వివరంతో పాటు ఢిల్లీ పోలీస్ కమిషనర్ అందించిన వివరాలు, ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. ఈ నివేదిక మొత్తాన్ని అనూహ్యంగా శనివారం రాత్రి తన వెబ్సైట్లో సుప్రీంకోర్టు ఉంచింది. నివేదికలో అంతర్గత విచారణ ప్రక్రియ వివరాలు ఉన్నాయి. అగ్నిమాపక శాఖ ఆపరేషన్ వివరాలు, ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. సీజేఐ రాసిన లేఖ కూడా ఉంది.
మరింత లోతుగా విచారణ చేపట్టాల్సి ఉందంట. తర్వాత కాలిపోయిన నోట్ల గట్ల ఎక్కువగా ఉన్నాయని రాశారు. తర్వాత త్వరలోనే మణిపూర్కు మంచి రోజులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ వ్యాఖ్య. రాష్ట్రంలో సుప్రీం జడ్జీల పర్యటన. తాత్కాలిక వలసదారులపై ట్రంప్ కొరడా, ఇందాక చెప్పుకున్నాం. 36 ఏళ్ల నాటి తప్పిదం, ఐస్లాండ్ మంత్రి రాజీనామా. 15 ఏళ్ల కుర్రాడితో శారీరక బంధం వ్యవహారం. 3.5 దశాబ్దాల క్రితం చేసిన తప్పిదం ఆ మహిళా మంత్రిని వెంటాడుతూ వచ్చింది. తాజాగా పదవి నుంచి వైదొలగాల్సిన పరిస్థితి కల్పించింది. రాజకీయపరమైన వివాదానికి దారితీసిన ఈ ఘటన ఐస్లాండ్లో చోటు చేసుకుందంట. ఆమెకు ఒక మంత్రి గారికి ఇప్పుడు ప్రస్తుతం 58 సంవత్సరాలు, ఆమె 36 సంవత్సరాల కిందట, అంటే ఆమెకు 22 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక 15 ఏళ్ల కుర్రాడితో శారీరక సంబంధం ఏర్పాటు చేసుకున్నారు. వారికి ఒక బిడ్డ కూడా పుట్టారు. ఇది ఇప్పుడు కోర్టుకు వెళ్ళి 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 చివరికి తీర్పు వచ్చి ఆమె మంత్రి పదవి కోల్పోయారు. న్యాయ పోరాటం జరిగింది. లద్దాఖ్లో చైనా కౌంటీలో దురాక్రమణను అంగీకరించబోమన్న భారత్. ఎయిర్ ఇండియాపై సులే మండిపాటు, విమానాలు తరచూ ఆలస్యమని వ్యాఖ్య. ఎయిర్ ఇండియా విమానయాన సంస్థపై ఎన్సీపీ ఎస్పీ సుప్రియా సులే తీవ్రంగా మండిపడ్డారు. ప్రీమియం ఛార్జీలు చెల్లిస్తున్న విమాన ప్రయాణంలో మాత్రం తీవ్ర జాప్యం జరుగుతోందని విమర్శించారు. తాను ప్రయాణించాల్సిన విమానం గంటకు పైగా ఆలస్యం కావడంతో సులే నుంచి ఈ ఘాటు స్పందన వచ్చింది. ఇన్స్టాగ్రామ్ లైవ్లో వ్యక్తి ఆత్మహత్య, భార్య అత్త కారణమని వెల్లడి. ఇవి ఒకటి ఎక్కువైపోతున్నాయండి ఈ మధ్య. భార్య బాధితులు భార్యల కారణంగా అక్రమ వేధింపులు, అక్రమ కేసుల కారణంగా సూసైడ్ చేసుకుంటున్న భర్తలు ఎక్కువైపోతున్నారు. అతను అతుల్ సుభాష్ ఘటన తర్వాత మేరఠ్ హత్య కేసు ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు అప్పగించేలా పోలీసుల ప్రయత్నం. ముస్కాన్. ఇంకేమున్నాయి ఇంకా? భవిష్యత్తులో వాటర్ బంకులు ఖరీదైన వస్తువుగా మారనున్న నీరు. కరెక్టే. ఆక్సిజను నీళ్ళు అన్నీ కొనుక్కోవాలి. పెట్రోల్ బంకులు ఎలా ఉన్నాయో వాటర్ బంకులు ఉంటాయి భవిష్యత్తులో. అలాగే ఆక్సిజన్ కూడా ట్యాంకర్లు కొనుక్కోవాలి మనం. కొనుక్కొని వీపుకి తగిలించుకోవాలి ఆక్సిజన్ ట్యాంకర్లు. అవన్నీ భవిష్యత్తులో వస్తాయి. సరే, ఇవండి 4 పత్రికల్లో ఉన్న వార్తాంశాలు. సో అంతకుమించి ఇంకేమీ లేవు. సో చివరి వరకు చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. సో మనం మొబైల్ యాప్ గురించి కాస్త చెప్తాను సింపుల్గా. ఎప్పుడు జూన్ నెలలో 2024 జూన్ జూలై ఆ టైంలో చెప్పాను కదా, మనం మొబైల్ యాప్ ఒకటి తీసుకొస్తున్నాము అని. సో ఈ మొబైల్ యాప్కి సంబంధించి ఒక ప్లానింగ్ అంతా కూడా పూర్తయింది. ఇది సుమారుగా అంటే ఇది నాన్ ప్రాఫిట్ అనమాట, రెవెన్యూ రాదు. అందుకనే నేను ముందుగానే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సాయం చేయాలంటే చేయండి అంటే మన సబ్స్క్రైబర్స్ దాదాపుగా 5 లక్షలకు పైగా అమౌంట్ సాయం చేశారు. నేను మన ఛానల్ రెవెన్యూ నుంచి ఒక 5 లక్షలు వేశాను. మొత్తం మీద 10 లక్షలు పట్టుకొని యాప్ డిజైన్కి తక్కువే ఖర్చు అవుద్ది. మ్యాక్సిమం iOS Android రెండు కలిపి ఒక 3-3.5 లక్షల్లో అయిపోతాయి. కాకపోతే మనం కంప్లీట్గా యూజర్ ఫ్రెండ్లీగా చాలా జాగ్రత్తగా యూనిక్గా డిజైన్ చేస్తున్నాము. దానిలో కంటెంట్ కూడా అలాగే ఉంటుంది అన్నమాట. సో మేబీ ఇంకొక 2 నెలలు అంటే జూన్ నాటికి పూర్తి అవ్వచ్చు అనేది ఒక అంచనా. లేదు ఇంకా టెక్నికల్గా కాబట్టి ఇంకా వర్కౌట్ చేసి ఇంకా లేట్ అయినా అవ్వచ్చు. ఏదైనా సరే మీకు నేను చెప్పినట్టు లాస్ట్ ఇయర్ చెప్పినట్టు, లాస్ట్ ఇయర్ జూన్ జూలైలో చెప్పినట్టు మొబైల్ యాప్, దానిలో కొంచెం టెక్స్ట్ కంటెంట్ అది ఉంటుంది. ప్లస్ గ్రౌండ్ రిపోర్ట్స్, నియోజకవర్గాల వారీగా 175 నియోజకవర్గాలకు సంబంధించిన కంప్లీట్ హిస్టరీ, గ్రౌండ్ రిపోర్ట్స్ అన్నీ ఉంటాయి. దానికి నేను ముందుగానే ఒక ఫండ్ రెడీ చేసుకొని దాన్ని ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాం. సో వచ్చిన తర్వాత మాత్రం ప్రతి ఒక్కళ్ళకి కొంచెం యూనిక్గా కొత్తగా ఉంటుంది. అంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా, మన చేతిలో వ్యవస్థ ఏమీ లేదు. వ్యక్తిని, నేను ఒక్క వ్యక్తిని మాత్రమే, నా దగ్గర పనిచేసే ఒక స్టాఫ్ ఒక 10 మంది అంతే తప్ప మాదేమి పెద్ద వ్యవస్థ కాదు. మాదేదో ఒక పెద్ద వ్యవస్థ మేము చెప్పిన వెంటనే వాళ్ళు చేసేస్తారు వీళ్ళు చేసేస్తారు అనడానికి లేదు. అందుకే కొంతమంది అడుగుతున్నారు లేట్ అవుతుంది లేట్ అవుతుందని, వాళ్ళ కోసం చెప్తున్నా ఎందుకు లేట్ అవుతుంది అనేది. గవర్నమెంట్ వచ్చిన వెంటనే పెడితే మళ్ళీ విమర్శలు వస్తాయని ఇన్నాళ్ళు ఆగాము, ఇప్పుడు స్టార్ట్ చేశాం కసరత్తు. Thank you.